జై శ్రీరామ్. నా పేరు మెంటపల్లి పురుషోత్తం రెడ్డి, వనపర్తి నియోజకవర్గ బీజేపీ నాయకుడిని. గతంలో రాష్ట్ర సర్పంచుల సంఘం అధ్యక్షునిగా, జిల్లా ఉమ్మడి సర్పంచుల సంఘం అధ్యక్షునిగా పనిచేసి ఉంటిమి. ఇప్పుడు రీసెంట్గా భారతీయ జనతా పార్టీ అభ్యర్థి భరత్ ప్రసాద్ గారి మడి మరి వారి తండ్రి అయినటువంటి ప్రస్తుత పార్లమెంటు సభ్యులు పోతుగంటి రాములు గారి మడి మేము కూడా బీఆర్ఎస్ పార్టీ నుంచి బీజేపీ పార్టీలో చేరడమైంది. ఈరోజు మేము నాగర్ కర్నూలు సెగ్మెంటు అభ్యర్థి అయినటువంటి భరత్ ప్రసాద్ గెలుపు కొరకు చాలా గ్రామాల్లో పర్యటిస్తున్నాం. ప్రజల యొక్క మనోభావాలను తెలుసుకుంటున్నాం. మరి ఈరోజు కేంద్ర ప్రభుత్వం రెండుసార్లు నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో బీజేపీ పార్టీ పాలన పట్ల ప్రజలు చాలా సానుకూలంగా ఉన్నారు. దానికి అనుగుణంగానే ఇలా కేంద్రంలో ఉన్న నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం ఔరేక్ బార్ 400 బాద్ ఔరే అనే నినాదంతో ముందరికి వెళ్తున్నారు. మరొక్కసారి మోదీ గారిని మూడోసారి ప్రధానమంత్రి చేయాలని సంకల్పంతోన కేంద్ర ప్రభుత్వం మరి ఏదైతే ప్రతిపాదన ముందరికి తీసుకొచ్చిందో అది స్పష్టంగా గ్రామీణ బడుగు బలహీన వర్గాలు, సాధారణ మహిళలు, నిరక్షరాస్యులు, చదువుకున్న వారు, మేధావుల వరకు అందరిలో కూడా అదే భావన తొణికిసలాడుతుంది. మరొక్కసారి మోదీ గారు యొక్క భారతావనిని ప్రధానమంత్రిగా చూడాలని, మోదీ గారు భారతీయ జనతా పార్టీ మరి అధికారంలో కేంద్రంలో ఉంటేనే ఈ దేశం సురక్షితంగా ఉంటుందని, మరి మనందరం బాగుంటామని, ఈ దేశంలో మంచి జరగాలన్న, ప్రపంచ పటంలో భారతదేశానికి సముచిత స్థానం ఉండాలన్నా మరొక్కసారి మోదీ గారే ప్రధానమంత్రి ఉండాలని మరి ప్రజల్లో చాలా విస్పష్టంగా, స్పష్టంగా వారి యొక్క భావనను తెలియజేస్తున్నారు. చాలా గ్రామాల్లో పర్యటిస్తున్నాం, మేధావులను కలుస్తున్నాం, మరి పేదలను కలుస్తున్నాం, అదేవిధంగా సాధారణ రైతులను కలుస్తున్నాం. అందట్లో కూడా అందరూ చెప్పే మాట ఒకటే, కాంగ్రెస్ నమ్మితే మోసం చేసింది, బీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తే లాభం లేదు. కావున కేంద్రంలో నరేంద్ర మోదీ గారికి మాత్రము కమలం గుర్తుకే ఓటేస్తామని ప్రతి ఒక్క వ్యక్తి వారి యొక్క గుండె చప్పుడును బాహాటంగా బయటికి చెప్తున్న సిచ్యువేషన్ చూస్తే ఈరోజు రాష్ట్రంలో ఏదైతే 17 పార్లమెంటులు ఉన్నావో ఆ 17 పార్లమెంటులు కూడా మరి ప్రజానాడిని పరిగణలోకి తీసుకున్నట్లయితే 17కు 17 కూడా కేంద్ర ప్రభుత్వంలో నరేంద్ర మోడీ నాయకత్వాన్ని బలపరిచే విధంగా ఈ 17 స్థానాలు కూడా తెలంగాణలో బీజేపీ కైవసం చేసుకోబోతుందని చెప్పి ప్రజల నాడిని వారి యొక్క ఆలోచనను దృష్టిలో పెట్టుకొని మేము చెప్తున్నాం. ఈరోజు నిన్నగాక మొన్న రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ప్రజలు కేసీఆర్ తీసుకున్నటువంటి కొన్ని తప్పుడు నిర్ణయాలను వ్యతిరేకిస్తూ టీఆర్ఎస్ పార్టీ మీద కోపంతోనే చేసిన ఓట్లతోనే గెలిచిన రేవంత్ రెడ్డి గారు ఆ రోజు జనాన్ని మోసం చేయడానికి దాదాపు కొన్ని వందల అబద్ధాలు చెప్పడం జరిగింది. వందల పథకాలు అనౌన్స్ చేసిండ్రు. దానిలో ఉచిత పథకాలు చాలా ఉన్నాయి. మరి గెలిచిన 9వ తారీఖు నాడు రైతులకు రుణమాఫీ 2 లక్షలు తెచ్చుకోండి, 9 తారీఖు నాడు మీ ఖాతాలో డబ్బులు పడతాయి అన్నాడు. చేసిండా? చేయలేదు. అదేవిధంగా నిరుపేద మహిళలను మోసం చేసిండు. నేను గెలిస్తే మరుసటి సంతకమే 2500 గృహలక్ష్మి కింద మీకు అందరికి ఇస్తాను చెప్పిండు. ఇచ్చిండా? ఇవ్వలేదు. ఈరోజు రాష్ట్రంలో చూసినట్లయితే రైతు బంధు అమల్లో ఉండేది గత ప్రభుత్వంలో. ఇవాళకి రైతు బంధు మరి రైతు ఖాతాలో జమ కాలేదు, రుణమాఫీ జమ కాలేదు. అదేవిధంగా విద్యుత్ కరెంటు సరిగా లేదు, రైతులకు నీళ్లు పోక వ్యవసాయ భూములు ఎండిపోయిన పరిస్థితి చాలా చూసాం. చాలా మంది రైతులు పంటలను అంటిపెట్టింది కూడా చూసాం. దీనికి అంత కారణం ఏంది? రేవంత్ రెడ్డి గారి అసమర్థ పాలన, మరి సమర్థత లేని అబద్ధాల కోరు పాలన. మరి ఈ రోజు రేవంత్ రెడ్డి గారు మళ్ళీ అడుగుతున్నారు ఏమంటే, అయ్యా నేను గెలిచినా మీరు గెలిపించిండ్రు, మళ్ళొకసారి నాకు అవకాశం ఇచ్చి ఈ ఎంపీలను గెలిపిస్తే కేంద్రంలో నేను అధికారంలోకి వస్తా, మళ్ళీ మీకు మేలు చేస్తా అని చెప్తుండు. వెనకటికి ఎవరో చెప్పిండంట, అంటే ఈ రోజు ఒక అబద్ధం చెప్తా, రేపు ఒక అబద్ధం చెప్తా, నమ్మినోంది నీ తప్పు నాదేం తప్పు అని చెప్పిండంట. ప్రజలు మొన్న అబద్ధం చెప్పినావు, నమ్మిండ్రు, నిన్ను నమ్మకంగా ఓట్లు వేసిండ్రు, గెలిపించినావు, కానీ నీవు ప్రజలను మోసం చేసినావు. మళ్ళీ రెండోసారి నువ్వు మోసగించాలనే ప్రయత్నం ప్రజలను చేస్తే ప్రజలు చాలా విఘ్నులు, తెలివిపరులు, చాలా లోతుగా ఆలోచన చేసే తత్వం గల వ్యక్తులు ప్రజలు. ఈ రోజు రేవంత్ రెడ్డి గారి మాటలు ఏవైతే ఎంపీలు గెలిస్తేనే ఇక్కడ పథకాలు ఇస్తానని చెప్తున్నావు, మరి ఆ రోజు ఎంపీలు లేనప్పుడు శాసనసభలో ఏ విధంగా చెప్పిన అసెంబ్లీ ఎన్నికల్లో ఏ విధంగా చెప్పినావు పథకాలు అమలు చేస్తా అని చెప్పి? మీకు ఎంపీలు లేకుండ్రు కదా, కేంద్రంలో ప్రభుత్వం లేకుండే కదా, నేను చేస్తా, నన్ను గెలిపించండి అని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు ఇలా కేంద్రంలో 17 మంది ఎంపీలను పంపిస్తే పనులు చేస్తా అని చెప్తున్నావు. నీకు ఎట్లా చేతనైతుంది, ఎట్లా గెలుస్తుంది? భారతదేశం అంతా ఏకపక్షంగా కోడై కూస్తుంది. నరేంద్ర మోదీ గారు గెలవబోతుండ్రు, మూడోసారి ముఖ్యమంత్రి అవుతుండని చెప్పి దేశం మేధావులు, విజ్ఞులు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రెస్ మీడియా, మరి సర్వేలన్నీ కూడా మోదీ గారు ప్రధానమంత్రి అయితే అని చెప్తుంటే మీరు మాత్రం ఈడ గెలిస్తే ఆడ అధికారం కోసం అని చెప్పి ప్రజలను మరొకసారి మోసం చేసి ప్రజల యొక్క ఆగ్రహానికి గురి కావడానికి మీరు చెప్తున్నటువంటి అబద్ధాలు ప్రజలు గ్రహించిండ్రు. వాళ్ళు రేపు 13 తారీఖు నాడు జరగబోయే ఎన్నికల్లో స్పష్టంగా మోదీ గారికి కేంద్రంలో మోదీ గారే ఉండాలి. పార్లమెంటు ఎన్నికలు ఇవి, ఇవి రాష్ట్ర ఎన్నికలు కావు, ఇవి రేవంత్ రెడ్డి ఎన్నికలు కావు, ఇవి కేసీఆర్ ఎన్నికలు కావు, ఇవి కేంద్ర ఎన్నికలు. కేంద్రంలో నరేంద్ర మోడీ తప్ప ఇంకెవ్వరికి చేత కాదు, ఇంకెవరు సమర్థులు లేరు. ఈ యొక్క భారతదేశ భవిష్యత్తును బాగుండాలంటే నరేంద్ర మోడీని ఉండాలని చెప్పి నిర్ణయించిన మరి ఈ యొక్క విఘ్నులు రేపు ఏకపక్షంగా నిర్ణయం ఇవ్వబోతుండ్రు. మీ కల్లబొల్లి కబుర్లు, అబద్ధపు వాగ్దానాలు వినే పరిస్థితులు లేరని మేము ఈ సందర్భంగా తెలియజేయదలుచుకున్నాం. ఇవాళ దేశం కోసం మోదీ, దేశం కోసం భారతీయ జనతా పార్టీ ఉండాలి, మరి మోదీ కోసం మనమని చాలా మంది జనం, మరి ప్రజలు కూడా ఆ విధంగా ఆలోచన చేస్తుండ్రు. దీనికి కారణం ఏంటంటే ఎన్నో ఏండ్ల సంకల్పమైనటువంటి హిందువుల ఒక ఆశ ఆకాంక్ష అయినటువంటి రామ మందిరం, 500 సంవత్సరాల నుంచి కలలుగని పోరాడినటువంటి రామ మందిర నిర్మాణంలో ఒక రక్తపు బొట్టు చుక్క కింద పడకుండా సమయానుకూలంగా స్పందించినటువంటి మోదీ గారి నాయకత్వాన్ని చూసి అయోధ్యలో రామలీలా ప్రతిష్ఠ చేసిన సందర్భాన్ని ప్రజలు చాలా గర్విస్తుండ్రు. వాళ్ళు చాలా మరి మోదీ గారి నాయకత్వాన్ని సమర్థిస్తుండ్రు. అదేవిధంగా రాజ్యాంగ సవరణ గురించి చాలా మంది చాలా మాటలు చెప్తుండ్రు. కేంద్రంలో మోదీ వస్తే 400 సీట్లు ఇస్తే రాజ్యాంగాన్ని మారుస్తుంది అంటుండ్రు. అవును, రాజ్యాంగాన్ని మార్చాల్సిన అవసరం ఏర్పడ్డప్పుడు మారుస్తుంది. ఎప్పుడు మారుస్తుంది? సిఏఏను తేవడానికి రాజ్యాంగంలో మార్పు చేసిండ్రు. త్రిపుల్ తలాక్ను తీసుకురావడానికి రాజ్యాంగంలో మార్పు చేసిండ్రు. మహిళా రిజర్వేషన్ను ఏర్పాటు చేయడానికి మరి 33% మహిళా రిజర్వేషన్ అమలుకు రాజ్యాంగంలో మార్పులు చేసిండ్రు. అదేవిధంగా ఈ యొక్క భారతదేశం ఔన్నత్యాన్ని, భారతదేశం యొక్క మరి ఆ రక్షణ కొరకు అవసరమైన మేరకు బడుగు బలహీన వర్గాలను రక్షించే కొరకు రాజ్యాంగంలో ఏదన్నా మార్పు వస్తే చేస్తారేమో, అంతేకాని భారత రాజ్యాంగం పట్ల మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కలలు కన్నటువంటి ఆశయాల పట్ల ఎప్పుడూ బీజేపీ ప్రభుత్వం వ్యతిరేకంగా లేదన్న సందర్భాన్ని మేము ఈ సందర్భంగా మరి అందరికీ తెలియజెప్పదలుచుకున్నాం. చాలామంది మోదీ గారిని ఎలాంటి విమర్శలు లేక, మోదీ గారిని వ్యతిరేకించలేక, మోదీ నాయకత్వాన్ని మీద మచ్చ లేకుండా ఉన్నందువల్ల ఒక మచ్చ వేసే ప్రయత్నంలో మరి మోదీ గారు 400 సీట్లు గెలిస్తే రాజ్యాంగాన్ని మార్చడని ఒక అపోహ క్రియేట్ చేస్తున్నటువంటి సందర్భం ఇది సముచితం కాదు. ఇది ప్రజలను తప్పుదారి పట్టించాలని మీరు ప్రయత్నం చేసినా ప్రజలు స్పష్టంగా ఉన్నారు. ఇప్పుడు కాంగ్రెస్కు నమ్మి ఓటేస్తే మోసం చేసిందని ప్రజలే చెప్తున్నారు. బీఆర్ఎస్కు ఇప్పుడు కేంద్ర ప్రభుత్వంలో బీఆర్ఎస్ పాత్ర ఉండదు కాబట్టి బీఆర్ఎస్కు ఓటేసడం వల్ల లాభం లేదని ప్రజలే చెప్తున్నారు. ఈ ప్రజాభిప్రాయాన్ని, ప్రజా నిర్ణయాన్ని పక్కదారి పట్టించడం ఎవరి వల్ల కాదు. ప్రజా నిర్ణయాన్ని పైసలతోనో మరి తప్పుడు సమాచారంతోనో మార్చమనే మీ యొక్క మూర్ఖపు ఆలోచనలను మార్చుకొని ఇలా భారతదేశంలో ఒక సముచితమైనటువంటి, ప్రపంచ దేశాల్లో ఒక సముచితమైనటువంటి పాత్ర ఉన్న నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరచడానికి విజ్ఞులు, మేధావులు మరి దేశం పట్ల, ధర్మం పట్ల, ఈ భారతదేశ ఔన్నత్యం పట్ల, భారతీయులు సురక్షితంగా ఉండాలన్నా, మన భావితరాలు బాగుండాలన్నా, మన పేదలకు మంచి జరగాలన్నా, ఇవాళ నిరుపేదలకు కేంద్ర ప్రభుత్వం ఫ్రీగా బియ్యం ఇస్తుంది, 6 కిలోల బియ్యం ఇస్తుంది, ఇంకొక 5 సంవత్సరాలు ఇస్తామని నరేంద్ర మోడీ గారు చెప్తున్నారు. ఇలా ఐఎస్ఎల్ భారతదేశం అంతా ఒక సముచితంగా మహిళలకు గౌరవించాలని చెప్పి ఇంటింటికి బాత్రూమ్ ఇచ్చింది నరేంద్ర మోడీ గారి నాయకత్వం. ఇలా గ్రామీణ ప్రాంతాల్లో ఎన్ఆర్ఈఎస్ కింద వేల కోట్లు, లక్షల కోట్లు నిధులతోన రోడ్లు వేసింది నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. ఇలా గ్రామీణ పేదరికం, రైతులు కష్టపడకుండా వాళ్ళు బాగుండాలి, వాళ్ళకి మరి నిత్యం వాళ్ళ కూలి దొరకాలని చెప్పి నరేగా కింద ఇలా 325 రూపాయలు పెంచినటువంటి మరి గొప్ప మనసున్నటువంటి వ్యక్తి నరేంద్ర మోదీ గారు. ఇన్ని మంచి పనులే కాకుండా ఇవాళ భారతదేశంలో అవినీతి లేనటువంటి రాజ్యం, మరి కుటుంబ పాలన లేని రాజ్యం, అదేవిధంగా భద్రత గల రాజ్యం, రక్షణ చూపించేటటువంటి రాజ్యం భారతీయ జనతా పార్టీ మాత్రమే చేపడుతుందని ప్రజల్లో బలంగా విశ్వసిస్తుండ్రు. ఆ ప్రజా నిర్ణయాన్ని ఎవరి శక్తి కాదు దాన్ని మార్చడం.